ఎన్టీఆర్ ఎంట్రీతో దద్దరిల్లిపోయిన ఏపీ అసెంబ్లీ. జూనియర్ ఎన్టీఆర్ రంగప్రవేశం ఎప్పుడెప్పుడు చేస్తారు టీడీపీ పార్టీలోకి అంటూ అందరూ కూడా ఎంతగానో ఆకాంక్షిస్తూ వెయిట్ చేస్తున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే young tiger junior N T R cinema రంగంలో స్టార్ స్టేటస్ని పొందడం మాత్రమే కాకుండా ఏకంగా గ్లోబల్ వైడ్గా అద్భుతమైన స్టార్డమ్ని సంపాదించుకున్నాడు. మరి అలాంటి యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ గారు తన తాతగారి యొక్క ఆశయాల్ని, నమ్మకాల్ని, ఆయన పెట్టుకున్న ప్రతి ఒక్క కలల్ని సాకారం చేయరా, టీడీపీ పార్టీ రంగ ప్రవేశం చేయరా అంటూ ఎన్నో రకాలుగా ఎంతోమంది అనుమానాలు వ్యక్తపరిచిన నేపథ్యంలో ఎన్టీఆర్ మాట్లాడుతూ, నా సమయం వచ్చింది, నా అవసరం వచ్చింది అనుకునే సమయంలో నేను ఖచ్చితంగా టీడీపీ రంగంలోకి దిగుతాను అంటూ చెప్పుకొచ్చారు. అయితే మరి చెప్పినట్లుగానే ఇప్పుడు మాత్రం ఆ సమయం రానే వచ్చేసింది. ఎందుకనంటే young tiger junior N T R T D P party యొక్క పరిస్థితిని చూసి ఎంతగానో చలించిపోయారట. ఈ పార్టీపై, ఈ పార్టీ యొక్క అధినేతపై లేనిపోనివన్నీ కూడా కల్పించి వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలందరూ కూడా అనవసరంగా బురద జల్లుతున్నారు. అందుకు నేను మాత్రం నా పార్టీ అంటే ఏంటి, నా తాతగారి యొక్క అద్భుతమైన సిద్ధాంతాలు అంటే ఏంటి అని అందరికీ తెలిసి వచ్చేలాగా మళ్ళీ నా ప్రజలందరినీ నేను కాపాడుకోవడానికి ఎంట్రీ ఇస్తానని ఏకంగా ఇప్పుడు మాత్రం యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ ఒక పులిలా గర్జిస్తూ ఇప్పుడు మాత్రం అసెంబ్లీలోకి అడుగు పెట్టారట. మరి ఏపీ అసెంబ్లీలో జూనియర్ ఎన్టీఆర్ గారు అడుగు పెట్టగానే ఒక్కసారిగా కంగు తిన్నారట సీఎం జగన్మోహన్ రెడ్డి. కంగు తినడం మాత్రమే కాదు, యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ రంగంలోకి దిగారంటే ఇక అంతే సంగతులు. మనం మాత్రం ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాల్సిందే. పార్టీ పరంగా అయినా సరే, వ్యక్తిగతంగా అయినా సరే యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ గారిని మించిన తనం మనకు లేదు. కాబట్టి ఇప్పటికైనా మనం చాలా సహనంతో ఓర్పుగా ఉండి అందరినీ కూడా గెలుచుకోవాలి అంటూ సీఎం జగన్మోహన్ రెడ్డి ఒక్కసారిగా కంగు తిన్నారట. మొత్తానికైతే యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు ఏపీ అసెంబ్లీలో అడుగు పెట్టగానే అందరూ ఒక్కసారిగా అదిరిపోయారని చెప్పాలి.